డాబా style చికెన్ తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను చికెన్ కూర గ్రేవీతోటి, మంచి గ్రేవీతోటి చూపిస్తున్నాండి. చూడండి తయారు చేసే విధానం. ఒక ఉప్పు వేసి ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న చికెన్ హాఫ్ కేజీ ఇట్లా మంచిగా కడుక్కున్న చికెన్లో నిమ్మకాయ పిండాలి. ఇట్లా నిమ్మకాయ మొత్తం పిండుకున్నాక దీనిలో పెరుగు వన్ కప్పు పెరుగు, నిమ్మకాయ పెరుగు వేసుకున్నాక ఇప్పుడు కారం మూడు స్పూన్లన్నర కారం, ఇదేమో ఇంట్లో కారం, ఇదేమో త్రీ మ్యాంగో కారం పొడి అండి. రెండు స్పూన్లు ఉప్పు, టీ స్పూన్ పసుపు, ఫుల్ ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర పౌడర్, చికెన్ మసాలా ఒక స్పూన్. ఇవన్నీ మంచిగా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా నానదానిక చికెన్ నానదాకా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఇట్లా ఒక కడాయి పెట్టి, కడాయి వేడైనాక నూనె వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక రెండు ఇంచులంత చెక్క, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక ఐదు ఇలాచీలు, ఒక ఐదు లవంగాలు, కొంచెం బండ పువ్వు, ఒక నల్ల ఇలాచి, చిన్న జాపత్రి, కొంచెం సాజీర. ఇవన్నీ వేసి మసాలాలన్నీ వేగినాక కట్ చేసుకున్న ఒక ఐదు పచ్చిమిర్చి చిలుకలు, ఒక ఐదు కరివేపాకు రెమ్మలు, ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇవన్నీ వేగినాక ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రెష్గా దంచుకుంది.
అల్లం వెల్లుల్లి ముద్ద ఇట్లా వేగినాక ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకొని మూత వేసుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మూత వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత వేసుకుంటూ ఉడికించుకోవాలి చికెన్ బాగా సాఫ్ట్గా అయ్యేదాకా. ఇట్లా ఒక కడాయి పెట్టి కొంచెం నూనె వేసుకొని కట్ చేసుకున్న రెండు ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా మాడనివ్వకుండా ఇప్పుడు తీసేసుకుందాం. ఇట్లా ఒక గిన్నెలోకి తీసుకొని చల్లగానియ్యాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఆనియన్స్ మిక్సీలోకి తీసుకొని ఒక చిన్న టీ స్పూన్ అని గసాలు, ఒక ఏడెనిమిది కాజు అదే జీడిపప్పు పలుకులు, ఒక ఎనిమిది బాదం. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. నీరు మొత్తం పోయింది. ఇప్పుడు ఈ కాజు బాదం ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ ఇందులో వేసుకుందాం. చికెన్లో మంచిగా కలిసేలాగా ఈ పేస్ట్ అంతా కలుపుకోవాలి. మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రెండు రెండు మూడు నిమిషాలు ఇట్లా వేగనీయాలి మసాలాలన్నీ ఇట్లా వేగడానికి. ఇట్లా మంచిగా ఫ్రై అయినాక ఈ మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు తీసుకొని ఒక పావు లీటర్ అని నీళ్ళు వేసుకున్నానండి. ఇంకా కొద్దిగా ఉడకనివ్వాలి చికెన్.
ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మంచి గ్రేవీతో చికెన్ రెడీ అయిపోతుంది. ఇంకో రెండు నిమిషాలు ఫ్రై కానిద్దాం. ఇప్పుడు నలుపుకొని ఒక టీ స్పూన్ అంత ఉంటుందండి కస్తూరి మెంతి, ఇది వేసుకొని కలుపుకుందాం. రెడీ అయిపోయిందండి చికెను. ఎంత బాగుంది చూడు చికెన్. మీరు చికెన్ ఇష్టపడేటోళ్ళు అయితే తప్పకుండా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అండి చికెన్. డాబాకు వెళ్ళకుండానే ఇంట్లోనే ఇంత మంచి చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.